చెప్పమనండి.
రైట్, ఓకే ఓకే ఫణీంద్ర గారు, రైట్.
ఎక్కడ డెవలప్మెంట్ చేస్తారో చెప్పమనండి.
ఎస్ వెంకటేశ్వర గారు, మనతో పాటు సూర్యనారాయణ గారు కూడా జాయిన్ అయ్యారు టీడీపీ పార్టీ నుంచి. వారు ఒకసారి మాట్లాడిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, తప్పకుండా ఛాన్స్ ఇస్తాను, మాట్లాడొచ్చు. సూర్యనారాయణ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఎస్
మీకు తమ్ముడు ఫణీంద్రకి, పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి అందరికీ కూడా శుభ మధ్యాహ్నం సార్.
రైట్.
ఇక్కడ వైసీపీ పరిస్థితి ఎట్టాగుందంటే గురివింద చందం అని ఒక సామెత ఉందండి. గురివింద గింజకి తన కింద నలుపు అసలు తెలియదు, ఎదుటి వాళ్ళ నలుపు మాత్రమే కనపడుతుంది. ఎందుకంటే ఏనాడు చూసుకున్న క్యారెక్టర్ కాదు ఆ వైసీపీ పార్టీది. ఇప్పుడు వైసీపీ పార్టీ గత ఐదు సంవత్సరాలుగా ఇప్పుడు తమ్ముడు ఫణీంద్ర ఎంత ఆవేదన చెందాడో ఒక క్రికెట్ అంశంలో, ఆ ఒక స్టేడియంలో కాదు, ఒక ఫైబర్ నెట్లో మొత్తం సాక్షిలో ఎంప్లాయీస్ అందరినీ తీసుకొచ్చి ఇక్కడ రిక్రూట్ చేసి ఇక్కడ వాళ్ళు పనిచేయరు, కనపడరు, జీతాలు మాత్రం ఫైబర్ నెట్ నుంచి వెళ్ళిపోతాయి కోట్లాది రూపాయలు. అలాగ రాష్ట్రం అంతా వాళ్ళ అనుయాయులని, రెడ్డి అనే పేరు కనపడే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా రిక్రూట్ చేసి రాష్ట్ర సంపదని దోచిపెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి party Y S R Jaganmohan Reddy party. ఇంకొక విషయం అండి, ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారికి ఏదో పేర్లు మార్చారన్నారు. పోనీ విశాఖపట్నం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆ యొక్క గ్రౌండ్ పేరు మార్చి పోనీ ఏమైనా చంద్రబాబు నాయుడు గ్రౌండ్ అసోసియేషన్ పేరు పెట్టుకున్నారా, పవన్ కళ్యాణ్ అసోసియేషన్ పేరు పెట్టుకున్నారా, లేకపోతే వాజ్పేయి మోడీ గారి పేరు పెట్టారా? ఎవరి పేరు పెట్టలేదే. రాజశేఖర రెడ్డి పేరు తొలగించి గ్రౌండ్ అసోసియేషన్ ఉంచారు. వాళ్ళలాగా ప్రతిదానికి వాళ్ళ పథకం పెట్టుకోవాలా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి మీద అంత మమకారం, ప్రేమ, అభిమానం ఉంటే హైదరాబాద్ లోటస్ పాయింట్కి రాజశేఖర రెడ్డి పాయింట్ పెట్టమనండి, బెంగళూరు యలహంక ప్యాలెస్ కి రాజశేఖర రెడ్డి ప్యాలెస్ అని పెట్టమనండి, తాడేపల్లి ప్యాలెస్ కి రాజశేఖర రెడ్డి ప్యాలెస్ పెట్టమనండి. అక్కడ ఆ పేర్లు పెడితే మళ్ళీ చెల్లెలు వాటాకు వస్తున్నాయో భయం. ప్రజా ఆస్తులకు మాత్రం ఈయన ఇష్టం వచ్చిన పేర్లు పెట్టేస్తాడు. పోనీ నిజంగా తండ్రి మీద అంత ప్రేమ ఉన్న ఆయన మరి రా గత ఐదు సంవత్సరాల్లో విద్యాశాఖలో ఇచ్చినటువంటి పథకాలకి తండ్రి పేరు ఎందుకు పెట్టలేదండి? జగన్మోహన్ రెడ్డి విద్యా కానుక, జగన్మోహన్ రెడ్డి చిక్కీలు కానుక, జగన్మోహన్ రెడ్డి ఇది అన్నింటికీ జగన్మోహన్ రెడ్డి పెట్టారు. ఇప్పుడు ఆ పథకాలు మా కూటమి ప్రభుత్వం తీసి ఒకదానికి అన్నపూర్ణమ్మగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారి పేరు, ఒకదానికి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, ఒకదానికి మరి డాక్టర్ అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం గారు మాజీ ప్రధాన రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి పేరు, ఇలాగా జాతిని ఉద్ధరించినటువంటి మహానుభావుల పేర్లు పెడుతున్నాం. లేదంటే వాటిని మామూలు పేర్లు ఉంచుతున్నాం. కానీ ఇక్కడ మేము ఏ వ్యక్తుల పేర్లు పెట్టట్లేదు. అది గమనించాలి వెంకటేశ్వర రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి తండ్రి పేరు మమకారం అన్నప్పుడు జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుక ఎందుకు రాజశేఖర రెడ్డి విద్యా కానుక, రాజశేఖర రెడ్డి గోరుముద్ద అని పెట్టబోయావన్నాడు. మరి నువ్వు ఈనాడు ప్రజానికి నువ్వు తప్పు పట్టే పరిస్థితికి వచ్చినప్పుడు మొన్న విద్యార్థులకు ఇచ్చినటువంటి దానిలో స్కాలర్షిప్ల గురించి కాల్ చేశాడు. దానిలో వాస్తవాలు భయపడేప్పటికీ అది ఇంకొక పథకం అని చెప్పి పాదయాత్రకు బయలుదేరారు. అసలు ఎందుకు ధర్నా చేస్తున్నారో, ఏం ధర్నా చేస్తున్నారో, ఎలాంటి అంశం కోసం ధర్నా చేయాలో వాళ్ళకే అర్థం కాక సంక్లిష్ట గజిబిజి పరిస్థితుల్లో ఉన్న వైసీపీ పార్టీ ఇవాళ అసలు ఏ మొహం పెట్టుకుని డిబేట్కి వచ్చిందని అడుగుతున్న వెంకటేశ్వర రెడ్డి గారిని. ప్రతి దానికి వాళ్ళ పథకాల పేర్లు మాట్లాడారు.
Right
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ గురించి ఇందాక ఆయన మాట్లాడతారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి పర్మిషన్ ఇచ్చింది రామారావు గారు కదా? రామారావు గారి పేరు పెడితే తప్పు వచ్చిందా?
అంతకుముందు పార్టీ పరిశీలన ఉందా? అలాగే చంద్రబాబు గారు మాట మాట్లాడితే వెన్నుపోటు పొడుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కన్నా వెన్నుపోటుదారుడు ఎవరున్నారండి? తండ్రి ప్రమాదంలో మరణించాడని చెప్పి సంకేతాలు ఉంటే ఆ కనీసం ఎక్కడ శకలాలు కూరినాయి, ఎక్కడ ఏంటి తండ్రి పరిస్థితి ఎట్లా ఉందని అక్కడికి వెళ్లకుండా సంతకాలు పెట్టించుకునే సేకరణలో ఉండి ముఖ్యమంత్రి కావాలని తపన పడిన ఆయనకన్నా పెద్ద వెన్నుపోటుదారుడు ఎవరు ఉంటాడు? బాబాయ్ హత్యని చిత్రీకరించుకుని రెండు వేల పంతొమ్మిదిలో లబ్ధి పొందినటువంటి ఆయనకన్నా పెద్ద వెన్నుపోటుదారుడు ఎవరు ఉంటాడు? ఇవాళ తల్లిని చెల్లిని బయటికి గెంటే సాహసుల పేరుతో పెద్ద వెన్నుపోటుదారుడు ఎవరు ఉంటారు? నీకు పూర్తిగా అన్ని విధాలు అండగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు వాళ్ళు బయటకు వచ్చి మరి నీ మీద పోరాటం చేస్తున్నట్టు ఎన్ని వెన్నుపోట్లు పొడిస్తే చేస్తుంటారు. కనుక గమనించుకోవాలి, గురువింద సందంగా ఎదురు వాళ్ళ మీద నిందలేసి ఎదురు వాళ్ళని మాట్లాడడం కాదు. ఇక్కడ పోనీ ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కూటమి ప్రభుత్వం బీజేపీ పార్టీ కానీ వాళ్ళ పేర్లు పెట్టుకుంటే మీరు బాధపడాలా? మా పేర్లు ఏం పెట్టుకోలేదే. జాతిని ఉద్ధరించిన మహానుభావుల పేర్లు పెట్టాం. డొక్కా సీతమ్మ గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అబ్దుల్ కలాం గారు ఇలా పేర్లు పెట్టాం. స్టేడియంకి ఏ పేరు పెట్టాలా? రాజశేఖర రెడ్డి గారి పేరు తొలగించాం. అలాగే కడప జిల్లా వాసులందరూ కూడా ముక్త కంఠంతో చెబుతున్నారు, వైఎస్ఆర్ పేరు ఉంచండి కానీ కడప జిల్లాని మార్చండి అని. అచ్చంగా వైఎస్ఆర్ జిల్లాని కాదు, వైఎస్ఆర్ కడప జిల్లాని పేరు పెట్టమన్నారు. అక్కడ ఆ కడప జిల్లా వాసుల పేరు ప్రజల కోరిక మేరకు, ప్రజా ప్రతినిధుల కోరిక మేరకే దాన్ని వైఎస్ఆర్ కడప జిల్లా అన్నాం. కానీ పూర్తిగా మేము వాళ్ళలాగా ఉత్త కడప జిల్లా అనలేదే, వైఎస్ఆర్ కడప జిల్లాని మార్చాం.
సూర్యనారాయణ గారు, ఒక్క ఒక్క చిన్న చిన్న సబ్మిషన్.
ఆ కడప తీసేశారు వాళ్ళు. కడప తీసేస్తే చాలా బాధపడ్డారు. ఎందుకంటే కడప అనేది దేవుడు గడప అండి, దేవుడు గడప.
ఎస్ ఎస్ సూర్యనారాయణ గారు,
తిరుపతి వెళ్ళలేనటువంటి వాళ్ళకి కడపలో మొదటిసారి వెంకటేశ్వర స్వామి. ఆ దేవుడు గడప సెంటిమెంట్ తీసేయడానికి వాళ్ళు ఎవరండి?
వై కృష్ణా జిల్లా ఎస్ ఎస్
వాళ్ళని ప్రజారంజకంగా ప్రజాస్వామ్యంగా పరిపాలించమన్నారు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి మద్దతుగా పరిపాలించమన్నా ప్రజలు.
ఎస్ కృష్ణా జిల్లాలోని వైఎస్ఆర్ తాడిగడప అనేటువంటి గతంలో పెట్టారు, మళ్ళీ దాన్ని మారుస్తూ వైఎస్ఆర్ పేరు తీసేసి తాడిగడపగా ఇప్పుడు కొనసాగిస్తున్నారు. దీనికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అవునండి, కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్ గారు పుట్టారా? వైఎస్ఆర్ గారికి ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళకి నచ్చిన చోటలా వైఎస్ఆర్ పెట్టడానికి తాడిగడప ప్రజల మనోభిప్రాయం ఉండదా? తాడిగడప ప్రజల వాసులకి వాళ్ళ ఊరి పేరు నీకు తీసుకొచ్చి పెడదాం ఇష్టం ఉంటుందా? చెప్పండి, మీరు చెప్పండి. ఆయన చెప్పమనండి పోనీ వెంకటేశ్వర రెడ్డి గారికి. వెంకటేశ్వర రెడ్డి గారు ఇల్లు ఎక్కడో చెబితే ఆ ఇంటికి వచ్చి నా పేరు పెట్టుకుంటా ఒప్పుకుంటాడు అడగమండి ఆయన్ని. వెంకటేశ్వర రెడ్డి గారు ఇల్లు తీసి సూర్యనారాయణ ఇల్లు పెట్టుకుంటే ఒప్పుకుంటాడు ఆయన?
ఆయన మామూలుగా వెంకటేశ్వర రెడ్డి గారు అంటేనే పాదయాత్ర అని జోడించమన్నాడు ఆయన. వెంకటేశ్వర రెడ్డి అని పెట్టమన్నారు ఆయన ఇందాక మామూలుగా డిబేట్ స్టార్ట్ అవ్వకముందు.
ఆ మరి ఆయన ఇంటికి నా పేరు పెట్టుకుంటే ఒప్పుకుంటా అండి?
మరి మీకెంత ఫీలింగ్ ఉంటే మరి మాకెంత ఉండాలా?
ఎక్కడో ఇప్పుడు కడప జిల్లాలో ఉండేటువంటి వైఎస్ ఫ్యామిలీ వచ్చి విజయవాడలో కృష్ణా జిల్లాలో తాడిగడపకి వైఎస్ఆర్ తాడిగడపని పెట్టుకుంటే ఒప్పుకుంటారండి?
రైట్
ఆ ఊళ్ళో వాళ్ళకి చేత కదా.
కాదన్నా డిబేట్ కాదన్నా డిబేట్ డిబేట్ స్టార్ట్ అవ్వకముందు ఆయన వెంకటేశ్వరరావు గారు అంటే వెంకటేశ్వర రెడ్డి పాదయాత్ర అని చెప్పి పలకమన్నాడు ఆయన. మరి ఆయనకి అంత ఫీలింగ్ ఉంటే మరి మాకెంత ఫీలింగ్ ఉండాలా?
ఆ మరి స్పష్టంగా పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి అని పలకమన్నప్పుడు మరి ఇక్కడ
రైట్ రైట్ సరే
మరి మాకెంత
తాడిగడప వాళ్ళకి చేతకాని వాళ్ళ?
సరే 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 ఒక్క ఒక్కసారి ఒక్కసారి పాదయాత్ర గారు.
ఫీలింగ్ ఉంటుంది?